అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part twenty eight. సడన్గా ఆగిన కార్ని చూసి తల తిప్పి చూశారు ఇద్దరు, అంజు అదిత్రి. ఎదురుగా నీలి సముద్రం ఎంత ప్రశాంతంగా ఉంది అంటే చూస్తుంటే మెదడులో ఎన్నో ఆలోచనలు ఉన్నా కానీ మనసు ఒక్కసారిగా ప్రశాంతంగా మారిపోయింది. ఆమెకు తెలియకుండానే కార్ డోర్ ఓపెన్ చేసుకుని సముద్రం వైపు అడుగులు సాగుతుంటే హర్ష ఆదిత్రిని ఎత్తుకొని కార్ దిగి కార్ బ్యానెట్కి ఆనుకొని అంజలి ఆనందాన్ని మనసారా ఆస్వాదిస్తున్నాడు. అంజు సముద్రపు ఒడ్డున నిలబడి వచ్చి అలని చూస్తూ దాని మీద నుండి వీచే చల్లటి గాలి ఆమె తనువును తాకుతుంటే అమ్మ స్పర్శలా అనిపిస్తుంది. ఆ స్పర్శని మనసారా ఫీల్ అవుతూ చేతులతో ఆమె తనువును తాకుతూ వాళ్ళ అమ్మ గుర్తు రావడంతో తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు నిలిచాయి. అంజు కూతురు అని బాగా గారాబంగా ఎలాంటి కష్టం లేకుండా పెంచారు. ప్రతిదీ అమ్మ మీదే ఆధారపడి ఉండే అంజు ఇప్పుడు తను ఒకరికి అమ్మగా భార్యగా మారినందుకు తెలియకుండానే ఆమె కంట్లో నుండి నీరు చెంపల మీదకి జారుతుంటే ఆమె తనువును తాకిన చేతులకి ఆమె ఈ లోకంలోకి వచ్చి కళ్ళు తుడుచుకొని తల తిప్పి వెనక్కి చూసింది. మోకాళ్ళని చుట్టిన చిట్టి చేతులు, నడుముని చుట్టిన బీస్టు చేతులు. అప్పటి వరకు అమ్మ ప్రేమతో ఉక్కిరి బిక్కిరి అయిన అంజు వెనక్కి తిరగగానే ఒకవైపు భర్త, ఇంకోవైపు కూతురు ప్రేమతో ఇంతకు ముందున్న ఆలోచనలు భర్త కూతురు వైపు మల్లుతుంటే చిరునవ్వు చిందిస్తూ వాళ్ళని ప్లెజెంట్ స్మైల్తో చూసింది. అంజుని చూసి are you happy now wifey అన్నాడు Harsha. Yeah hubby, I'm very happy now, it's very wonderful moment అనింది. అంజు హ్యాపీగా ఉంటే ఇంత అందంగా ఉంటుందా అనిపించింది అతనికి. మోకాళ్ళని చుట్టేసిన పాపని ఎత్తుకుని సముద్రం నుండి వస్తున్న అలలని బోట్స్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు అదిత్రి అంజు. వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే హర్ష మనసు ప్రశాంతంగా మారిపోయింది. ఎంతటి రాయిలాంటి హృదయమైన సహనం అనే మందుకి ఎప్పుడో ఒకప్పుడు కరిగిపోవాల్సిందే. అంజలి అదిత్రి ఇసుకలో కూర్చొని ఇల్లు కట్టడంలో పడ్డారు. ఆదిత్రి తన చిట్టి చేతులతో ఎన్నిసార్లు కడుతున్నా కూలిపోవడంతో ఏడుపు మొహం పెట్టి కూర్చుంది. చూసిన అంజు చింత మత్ కరో బేటా, I will do it అంటూ అంజు చిన్నపాటి ఇల్లు కట్టి how is it అనింది. Wow mamma, so nice, it's very beautiful home అని దాన్ని చూసి మురిసిపోతూ అంజలికి ముద్దులు కురిపిస్తుంది ఆదిత్రి. ఇక కార్ బ్యానెట్కి ఆనుకొని వాళ్ళిద్దరినీ అలాగే చూస్తూ నిలబడ్డ హర్ష వాళ్ళ నవ్వులని చూస్తూ ఉండిపోయాడు.
ఆ ఇల్లుని చూస్తూ మురిసిపోతున్న అదిత్రి సంతోషం అంతా ఇంతా కాదు. అంజు కూడా పాపతో కలిసి చిన్నపిల్లలా మారిపోయి ఇసుకతో ఆడుకుంటుంటే భలే అనిపిస్తుంది హర్షకి. పాపతో మాట్లాడుతున్న ఆమె పెదవులు ముద్దుగా కదులుతుంటే అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఇంకా అమాయకమైన స్వచ్ఛమైన మనసు అతడి కెరీర్లో ఏ అమ్మాయి కనిపించలేదు. ఎవరైనా అతని దగ్గరికి స్వార్థంగానే వచ్చారు. ఆరాధ్య కూడా హర్ష స్టేటస్, అతడి అందానికి ఫ్లాట్ అయ్యే ప్రేమ ప్రేమ అంటూ కొన్ని రోజులు అతడి వెంటపడింది. కొద్దిసేపు గతంలోకి వెళ్దాం. హాయ్ హర్ష సార్, ఈ మధ్యలో చాలా బిజీగా ఉంటున్నారు. అందుకే హర్షకి హర్ష సార్ అని పిలిస్తే అస్సలు నచ్చదు. ఆ పిలుపు ఆరాధ్య పిలిచేది. ఎందుకొచ్చావో చెప్పు. మళ్ళీ అదే క్వశ్చన్ వేస్తారేంటి? నేను ఎందుకు వచ్చానో మీకు తెలీదా? సో what అలా అంటారేంటి? Please marry me Harsha sir. మీ నుండి దూరంగా ఉండడం నా వల్ల కావట్లేదు. What are you talking అంటూ నొసలు చిట్లించాడు. Yes sir, I really love you. Shut up and get out అంటూ అరుస్తుంటే ఎందుకు ఇలా నన్ను అవాయిడ్ చేస్తున్నారు? నాకేం తక్కువ? అందం లేదా, గుణం లేదా అంటూ హర్ష మీద మీదకి వెళ్తుంటే ఆమె పీక పట్టి గోడకి అదిమి, you idiot, don't you have any minimum common sense? Yes, I don't have common sense అంటూ రెట్టించింది. ఆమె మెడ మీద బిగిసిన చెయ్యి విసురుగా వదిలి గో టు హెల్ అంటూ అరిచాడు గట్టిగా. అతడి అరుపుకి భయపడి ఇప్పుడు ఆవేశంలో ఉన్నాడు. ఇలాగే సతాయిస్తే ఇంకా ఎక్కువ చేస్తాడని అక్కడి నుండి కామ్గా వెళ్ళిపోయింది ఆరాధ్య. ఏంటి బేబీ, ఎందుకలా డల్గా ఉన్నావు? I love Harshavardhan Bhatia dad. What? Yes dad, I'm really love him. ఆ విషయం అతనికి చెబితే నా బాధ అర్థం చేసుకోకుండా నన్ను దూరం కొడుతున్నాడు. మీరైనా తనకి చెప్పి ఒప్పించండి డాడ్ అంటున్న ఆరాధ్య మాటలకి you don't worry బెటా, ఒప్పిస్తాను అని చెప్పను కానీ బట్ ట్రై చేస్తా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక ఆ రోజు మీటింగ్ ఉండడంతో హర్ష షేర్ హోల్డర్స్తో మీటింగ్ ఫినిష్ చేసుకుని హోటల్ నుండి బయటకు రాగానే అతడి కోసమే వెయిట్ చేస్తున్న ఆరాధ్య ఫాదర్ హర్షవర్ధన్ భాటియా ఆరాధ్య సీనియర్. అతడి ఆస్తిని అందాన్ని చూసి మనసు పారేసుకుంది పాప. ఓన్లీ హర్ష మాత్రమే కావాలనుకుంది. ఇక హర్ష బయటకు రావడంతోనే హర్షవర్ధన్ గారు ఆరాధ్య ఫాదర్ని చూసిన హర్ష విసుగ్గా అతడి నుండి వెళ్ళిపోతుంటే, సార్ ప్లీజ్ మీతో కొంచెం మాట్లాడాలి అని రిక్వెస్టింగ్గా అడుగుతుంటే, నాకు టైం లేదు, త్వరగా చెప్పండి అన్నాడు. మీకు ఏం చెప్పాలో ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, కానీ నా కూతురంటే నాకు ఎంత ప్రాణమో మీకు తెలియంది కాదు. మీరిద్దరూ చదువుకున్నప్పటి నుండి అంటే ఒకే స్కూల్ అన్నమాట.
నాకు మీరు బాగా తెలుసు. మీ క్యారెక్టర్ నాకు చాలా ఇష్టం. ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడతారు. అతని మాటలకి అసహనంగా అనిపిస్తుంటే మీరు వచ్చిన విషయం ఏంటో చెప్పండి నాంచకుండా అన్నాడు. హర్ష, నేనెందుకు వచ్చానో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. కూతురు మిమ్మల్ని ఇష్టపడుతుంది. ఏం చెప్పినా వినట్లేదు. తనకి పెళ్ళిడొచ్చింది, పెళ్లి చేద్దామంటే హర్షని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని భీష్మించు కూర్చుంది అంటున్న అతడి మాటలకి కన్నింగ్ స్మైల్ వచ్చి చేరింది హర్ష ఫేస్లో. నా కూతురంటే నాకు ప్రాణం. తన ఇష్టాలని ఎప్పుడూ కాదనలేదు. మీరు దయచేసి నా ఇష్టానికి గౌరవం ఇస్తారని అనుకుంటున్నాను అంటూ నమస్కారం చేశాడు. మ్యాటర్ అర్థమైన హర్ష ఆరాధ్య ఎన్ని చెప్పినా వినే స్టేజ్లో లేదని, ఓకే నాకు ఈ పెళ్ళి ఇష్టమే, ఒకసారి మీ అమ్మాయిని పలానా హోటల్కి రమ్మని చెప్పండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక ఆ తండ్రి సంతోషానికి అవధుల్లేవు. వెంటనే మ్యాటర్ని ఆరాధ్య పాపకి పాస్ చేసి హోటల్కి వెళ్ళమని చెప్పాడు. ఇక పాప ఊరుకుంటుందా? మస్తు మస్తుగా రెడీ అయ్యి ఆమె లెవెల్కి తగ్గట్లు కాకుండా హై లెవెల్లో మేకప్ వేసుకుని వెస్ట్రన్ డ్రెస్లో ఫుల్ పాష్గా రెడీ అయ్యి బయలుదేరింది. పాపకి తెలియని విషయం ఏంటంటే బాబుకి అలాంటి వాళ్ళంటే నచ్చదు అని. ట్రెడిషనల్ వేర్లో అందం అనుకువగా అమాయకత్వం, అతడికి కోపానికి తగ్గ సహనం ఉండే అమ్మాయిలంటే ఇష్టం హర్షకి. ఇక అంజు ఎలా తెలుసు అంటే ఆరాధ్య అంజు ఒకే క్లాస్మేట్స్. ఆరాధ్య హర్షకి సైట్ కొట్టే ప్రాసెస్లో అంజు హర్ష కళ్ళకి చిక్కింది. ఆమెను చూడగానే మనసు ఎందుకో ఆమె వైపు ఆకర్షించసాగింది. బాబుకి పెద్దగా అమ్మాయిలంటే ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి లైట్ తీసుకున్నాడు. రెగ్యులర్గా అంజుని చూస్తుంటే ఆమె క్యారెక్టర్ నచ్చింది. ఆమె అమాయకపు చూపులు, సహనంగా ఉండే గుణం, అందరి అమ్మాయిలా సెకలు పడేది కాదు, చిన్నపిల్లల మెంటాలిటీ అనిపించింది. కానీ బాబుకి కొంచెం కొంచెమేంటి ఎక్కువే యాటిట్యూడ్ కాబట్టి పెద్దగా పట్టించుకోలేదు. కానీ మనసులో ఒక మూలన అయితే మంచి ఇంప్రెషన్ ఉండేది అంజు పైన. ఇక మ్యాటర్లోకి వస్తే హర్ష చెప్పిన ప్లేస్కి వచ్చి వెయిట్ చేస్తూ ఉంది ఆరాధ్య. కానీ హర్ష ఇంకా రాకపోవడంతో అసహనంగా ఫీల్ అవుతూ, ఈయనగారేంటి వస్తానని చెప్పి ఇంకా రాలేదు అని విసుగ్గా అటు ఇటు చూస్తూ ఉంది. వచ్చిన వన్ అవర్కి బాబు కార్ హోటల్ పార్కింగ్లో పార్క్ చేసి లోపలికొచ్చాడు. హోటల్ మేనేజ్మెంట్ హర్ష సార్ వస్తున్నారని అలర్ట్ అయ్యి బాబుకి వినయంగా welcome చెబుతున్న తీరుని చూసి హర్షవర్ధన్ భాటియా వచ్చాడని అర్థమైన ఆరాధ్య కాస్త నెక్ దగ్గర డ్రెస్ని కిందకి లాక్కొని నడుం దగ్గర టీషర్ట్ని పైకనుకుంటూ హెయిర్ని కాస్త ముందుకు అనుకుంటూ పెదవులని చిన్నగా తొడుపుకొని ఎక్స్పోజ్ చేస్తూ కూర్చుంది. ఇక కలలుగన్న రాకుమారుడు రావడంతో ఆటోమేటిక్గా నిలబడి చిన్నగా స్మైల్ ఇస్తూ అతనికి ఎదురుగా కూర్చుంది. బాబు నుండి ఎలాంటి రియాక్షన్ లేకపోయేసరికి డల్ అయిపోయింది ఆరాధ్య. ఇక బాబుకి నాంచడాలు పెద్దగా నచ్చవు కాబట్టి మ్యాటర్లోకి వస్తే, ఏంటి నీ బాధ? నన్ను అంతలా లవ్ చేస్తున్నావా అంటూ క్వశ్చన్ చేస్తుంటే అవును అన్నట్లు తలూపింది. Do you really love me? Yes Harsha sir, I'm truly in love with you. అయితే నన్ను పెళ్లి చేసుకుంటావన్నమాట? Yes, compulsory. నాతో లైఫ్ లాంగ్ నా కోపాన్ని భరిస్తూ ట్రావెల్ చేస్తావన్నమాట అనగానే కాస్త ఆలోచించి పెళ్ళైన తర్వాత అలాంటివి ఏమీ ఉండవు అని మనసుకు సర్ది చెప్పుకొని అవును అన్నట్లు తలూపింది. ఇక ఆమెను అలాగే చూస్తూ చైర్లో నుండి లేచి ఆరాధ్య వైపు వచ్చి ఆమెనే స్కాన్ చేస్తున్నాడు. ఆమె dressing sense top to bottom ఒక్కో పార్ట్ని స్కాన్ చేస్తుంటే ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంది ఆరాధ్య. క్లీవేజ్ కనిపించేలా ఉన్న టీషర్ట్, తొడలు కనిపించేలా ఉన్న బాటమ్, ఇక ఆమె పెదవులు తడుపుకుంటున్న విధానం చూసి నాటి చూపులు అతడికి చిర్రెత్తుకొస్తుంటే ఇక అతడి ఫేస్లో కన్నింగ్ స్మైల్ వచ్చి ఆమె ముందు కూర్చున్నాడు హర్ష. అతడి స్కానింగ్ ఫినిష్ అవడంతో అతని చూపులకి కంగారుగా ఫీల్ అవుతూ ఏం చెబుతాడా అని చూస్తూ ఉంది. నన్ను పెళ్లి చేసుకోవాలి అంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి. నాకు కూడా నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ నాకు నా ఫ్యామిలీ తర్వాతే ఎవరైనా, నా చెల్లెళ్ళు, నా తమ్ముడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కూతురంటే నాకు ప్రాణం. కూతురు అనగానే ఒక్కసారిగా స్ట్రక్ అయిపోయింది ఆమె బ్రెయిన్. అదేంటి, మీకు పెళ్ళైందా? కూతురు కూడా ఉందా? ఆమె మాటలకి నొసలు చిట్లిస్తూ don't you know అన్నాడు. I don't know. Okay, all right, నాకు పెళ్ళవ్వలేదు. తను నా చెల్లి కూతురు, అంటే నా కూతురు. పెళ్ళైన తర్వాత నీకే తెలుస్తుంది. కానీ నా కూతురి కోసం మాత్రమే నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అసలు విషయం చెప్పగానే పాప గుండెల్లో రాయి పడ్డట్లవుతుంది. అప్పటి వరకు అతని మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న ఆరాధ్య మొత్తం నీరుగారేసరికి బ్లాంక్ ఫేస్తో అతన్ని చూస్తూ ఉంది. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చావు, సో అదే మాట మీద ఉండు. నా నుండి ప్రేమ ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఆ బౌండరీలో నా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ఉంటారు. నేను నా కూతురు కోసం మాత్రమే పెళ్లి చేసుకుంటున్నాను. పెళ్లి చేసుకున్నాక కూడా సెక్సువల్ లైఫ్కి నీకు దూరంగా ఉంటాను, because for my daughter. నా నుండి అలాంటివి ఎక్స్పెక్ట్ చేయకూడదు. సో మ్యాటర్ అర్థమైందనుకుంటా. ఇక పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తాను, మీ డాడీతో మాట్లాడి ఇంటికి పంపించు, ఓకే అని యాటిట్యూడ్గా షర్టుకున్న గాగుల్స్ తీసి కళ్ళకు పెట్టుకుంటూ అక్కడి నుండి బయలుదేరాడు. వచ్చిన పని అయిపోయింది అన్నట్లు, పాపకి అనుకున్నదొకటి అయినదొకటి అన్నట్లు ఆమె ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది. ఇక ఏం చేయాలో పాలుపోవట్లేదు. హర్ష చెప్పినట్లుగానే ముహూర్తాలు పెట్టించాడు. ఈ పెళ్లి జరగదని అతడికి కూడా తెలుసు. సో చాలా రిలాక్స్గా జరిగేవి చూస్తున్నాడు. ఇక్కడ ఆరాధ్యకి మాత్రం నేను హర్ష మాత్రమే కావాలనుకున్నాను. ఆ కొంపలో కుంపటిని మొత్తం నా నెత్తిలో మోయాలని నేను అనుకోలేదు. అదేంటి ఇలా రివర్స్గా మారిపోయింది? ఇప్పుడు ఏం చేయాలి? నాకు పెళ్ళి ఇష్టం లేదని చెబితే ఇంతవరకు వచ్చి ఇప్పుడు ఇష్టం లేదని చెబితే అసలే ఆ భాటియా ఫ్యామిలీకి ఎంత పరువు ప్రతిష్ట ఉందో తెలుసు. ఇష్టం లేదని చెప్పిన మరుక్షణం పరువు కోసం ప్రాణాలు తీసే మనిషి అని కూడా తెలుసు ఆమెకి. కానీ అతడికి పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పే ధైర్యం లేదు. ఇక బాగా ఆలోచించిన దానిలా ఇంట్లో కూడా చెప్పకుండా అంజు తన క్లోజ్ ఫ్రెండ్ కావడంతో పాపం అంజు పాప అమాయకురాలు కదా, ఎవరు ఏది చెబితే అదే నమ్మేస్తుంది. తన వల్ల అయితే ఖచ్చితంగా హెల్ప్ చేస్తుందని ఆరాధ్యకి తెలుసు. ఆమె అమాయకత్వాన్ని క్యాచ్ చేసుకోవాలనుకుంది ఆరాధ్య. ఇక అనుకున్నదే తడవుగా అంజు ఇంటికి వెళ్ళి, నాకు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారు, నేను ఇక్కడి నుండి వెళ్ళిపోవడానికి నాకు కొంత మనీ కావాలి, నువ్వే హెల్ప్ చెయ్యు అంజు. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని చెబితే అతడు నన్ను చంపినా చంపేస్తాడు, చాలా పవర్ఫుల్ ఫ్యామిలీ, నాకు నువ్వు తప్ప క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరూ లేరు, ప్లీజ్ అంజు నాకు ఈ ఒక్క విషయంలో హెల్ప్ చేయవే అని అడగడమే ఆలస్యం. టాయ్ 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 అంటూ రెండు కన్నీటి బొట్లు కార్చి డబ్బులని పువ్వుల్లో పెట్టి తెచ్చి ఆరాధ్య చేతిలో పెడుతుంది అంజు. ఇక ఆరాధ్య అక్కడి నుండి చెక్కేయడం, పెళ్లి ఆగిపోవడం, మండపం దగ్గర వెయిట్ చేస్తున్న ఫ్యామిలీ మెంబర్స్ పాప పారిపోవడంతో అందరూ షాక్కి గురవ్వడం ఒకేసారి జరగడంతో ఒక హర్ష తప్ప. ఇక హర్షవర్ధన్ భాటియా పెళ్లి ఆగిపోయింది అన్న వార్తలు క్షణంలో బ్రేకింగ్ న్యూస్గా రిపోర్టర్ పాపలు ఇష్టం వచ్చినట్లు చెప్పుకుంటూ పోతుంటే హర్షకి చిర్రెత్తుకొచ్చి అన్ని ఛానల్స్పై రిపోర్టు కొట్టాడు. ఇక దెబ్బకు మూసుకొని పెట్టాబేడా సర్దేసుకున్నాయి. ఇక నెక్స్ట్ డే ఢిల్లీలో మొబైల్ లాంచింగ్ ఉండడంతో ఢిల్లీకి వెళ్ళిపోయాడు హర్ష. ఆరాధ్య ఎవరి సహాయంతో వెళ్ళిపోయిందో తెలుసుకున్న హర్ష అతని ఫేస్లో శాడిస్టిక్ స్మైల్ వచ్చి చేరితే అంజు పాప డీటెయిల్స్ తెలుసుకునే ప్రాసెస్లో పాప పెళ్ళి అని తెలియడంతో బాబు కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఇక అలెక్స్కి కాల్ చేసి మీరేం చేస్తారో తెలీదు, నేను వచ్చేసరికి నా పెళ్ళి ఆ అమ్మాయితో జరిగి తీరాలి అని స్ట్రాంగ్గా చెప్పి కాల్ కట్ చేశాడు. ఇక ఈ మ్యాటర్ని అర్జున్కి చెప్పి అంజలిని తీసుకురమ్మనడంతో తన పెళ్లి పీటల మీద నుండే ఎత్తుకొస్తాడు అర్జున్. తర్వాత మ్యాటర్ మీకు తెలిసిందే. ఇక ప్రజెంట్ ఇద్దరు ఇసుకలో ఆడుకుంటున్న అంజలి అదిత్రిని చూస్తున్న హర్ష ఒక్కసారిగా ఒక బైక్ వాళ్ళ మీదకి దూసుకురావడం, ఇసుకతో కట్టిన బొమ్మరిల్లు కూలిపోవడం క్షణంలో జరిగిపోతాయి. కూలిపోయిందని అదిత్రి ఏడవడం అవన్నీ హర్ష కంట పడగానే నెక్స్ట్ సెకండ్లో బైక్ బాబు గాలిలో తేలుతూ కనిపించాడు. ఏడుస్తున్న అదిత్రి, ఇల్లు కూలిపోయింది అన్న కోపంతో ఉన్న అంజు ఎదురుగా చూస్తున్న దృశ్యానికి కళ్ళు పెద్దవైతే నోరు తెరుచుకొని మరీ చూస్తూ ఉండిపోయారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.